జర్నీ స్టార్ట్ అయిపోయినాం.
వావ్.
సో మేమైతే జర్నీ స్టార్ట్ అయినాం. చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీ గ్రీనరీ ఉందో.
కంటిన్యూ
మన యాంకరింగ్ లాగా
సో చూడండి.
స్టాప్ చేసిన అది అది మీది కంటిన్యూ
సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇవంతా పొలాలు. అంటే ఒక పొలాల దగ్గరకు వస్తే ఇట్లా ఒక రిలాక్సేషన్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ప్లాంట్స్ అయితే ఉన్నాయో. అమ్మాయి అంట. సో కాటనే అంట. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూసారు కదా చెట్లు అయితే. అమ్మో చూసినారా యాప చెట్టు
ఆ.
అంత ఎంత పెద్ద కాటన్ చెట్టు ఉందో చూడండి. విండో సీట్కి వస్తాను మా చెల్ల. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కొట్లాడుతుంది.
వద్దు ఆగు.
అంత కళ్ళు చెట్లు ఉన్నాయి చూసినారా ఫ్రెండ్స్ ఆడ.
ఆమె ఆ డస్ట్
సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎన్ని డక్స్ అయితే ఉన్నాయో ఆడ. సో నాకు mango tree.
Mango trees, mango mango trees,
అవును ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ మ్యాంగో ట్రీస్ ఎంత చిన్న చిన్నగా ఉన్నా కూడా పెద్దగా ఉంది కదా.
ఖర్జూర చెట్లు, ఖర్జూర చెట్లు.
ఖర్జూరా చెట్లు అంటే ఓ అగో గుట్ట కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఓ ఫ్రెండ్స్
వాళ్ళ
సో చూడండి ఫ్రెండ్స్ చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
మా వే మా వెహికల్కి అడ్డంగా వచ్చినాయి.
సో చూడండి ఫ్రెండ్స్ ఎన్ని గోట్స్ అయితే ఉన్నాయో.
ఓ పెద్దది.
షీప్స్
ఏ ముళ్ళవి ముట్టుకోకు.
గోట్స్ గోట్స్
అవి వేకంప ముళ్ళవి.
గోట్స్ చూడండి ఫ్రెండ్స్, నాకు భయం అవుతుంది అన్ని చూస్తుంటే. చిన్న చిన్న గోట్స్ ఉన్నాయో ఆడ. ఇంకా చూడండి ఫ్రెండ్స్ మా పెద్ద పిన్ని, పెద్ద బాబాయ్, చిన్న పిన్ని, చిన్న బాబాయ్.
Hi friends, hi hi hi. Blog అయిపోయింది.
బన్నీ బన్నీ ఫ్రెండ్స్ వెనకాల.
ఎందుకు పని? ఏం పని?
సో ఫోటో సెక్షన్ అవుతుంది వెనకాల.
వెనకాల వెనకాల.
మమ్మీ తిను మా డాడీ
తిను కాదు.
సారీ తింటాడు అని తిను.
ఆంధ్రలో బతికొచ్చామండి.
మా తాతయ్యని చూపిస్తా.
బండి రావట్లేదా?
సో తాతయ్య చూడు తాతయ్య ప్లీజ్.
బండి రావట్లేదా?
సో మా తాతయ్య తిను.
షబీర్ భాయ్ చూపారా?
ఇతడు చిన్న
షబీర్ భాయ్.
బండి రావట్లే.
బన్నీ మా పెద్ద బాబాయ్ వాళ్ళ చూపించాను కదా పెద్ద బాబాయ్ అని వాళ్ళ కొడుకు, తిను వాళ్ళ కూతురు.
బండి టెంపుల్కి వస్తుందా?
మా చెల్లి మా చెల్లి మా
మా చెల్లి తమ్ముడు.
బన్నీ.
హాయ్.
Hi hi. Hi hi.
so So తిను మా అక్కనైతే.
ఒక యాంగిల్ తీసుకోవాలనా?
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఈ గుట్టకైతే మేము ఇప్పుడు వెళ్తున్నాము. ఇంత పెద్ద గుట్ట.
అబ్బా కొనరాదబ్బా, ఎట్లనో చేయరాదు ఫొటోస్.
సో ఇదే కమాన్ అన్నమాట, కనిపిస్తుందా? సో.
ఆ కొండ కాదు, ఆ కొండ కాదు.